హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజైతే వీకెండ్ అండి, సండే. ఈరోజైతే మేము బయటికి వెళ్తున్నాము. సరే అసలు ఎక్కడికి వెళ్దామా అని చూస్తే ఫేమస్గా ఇప్పుడు వెంకటరత్నం గారి హోటల్ అని చెప్పి కొత్తపేటలో ఫేమస్ అవుతుంది కదండి. సరే అని ఆ పులావ్ ట్రై చేద్దామని చెప్పి బయటకైతే వెళ్తున్నాము. అక్కడికి ఎలా వెళ్ళాలో కూడా మీకు రూట్ అనేది క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఇప్పుడైతే మేము ప్రజెంట్ తాడేపల్లిగూడెం నుంచి బయలుదేరామండి. అక్కడి నుంచి kothapeta అనేది మాకు ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇప్పుడైతే గోపాలపురం దగ్గర నుంచి కొంచెం స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మనం రైట్ సైడ్ తీసుకోవాలండి. అంటే ఈతకోట టోల్గేట్ ఉంటుంది, దానికన్నా ముందే మనం రైట్ సైడ్ ఈ గన్నవరం వెళ్ళే రూట్లోకి తిరగాలన్నమాట. ఇక్కడ మళ్ళీ అగైన్ ఈ ఎండింగ్కి వచ్చేటప్పటికి టూ రూట్స్ ఉంటాయి. ఇక్కడ కూడా రైట్ తీసుకోవాలండి. ఈ ఊరి పేరు అయితే ముమ్మిడివరపాడు. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ మనకి పలివెల అనే ఊరు తగులుతుందండి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఈ పలివెల అనే ఊరిలోంచి లోపలికి వెళ్తే మనకి మొత్తం ఇదంతా konaseema ఏరియా కాబట్టి మనకి చాలా బాగుంటుందండి. లొకేషన్స్ అవి కూడా చాలా బాగుంటాయి. మేము బిర్యానీ కోసం అసలు ఎంత దూరం వస్తామని కూడా అనుకోలేదు. అక్కడ చాలా బాగుంటుంది పులావ్ అని చెప్పారు కాబట్టి మేము ఇంత దూరం ట్రావెల్ చేసుకుని ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ అండి మాకు, ఇంత దూరం ట్రావెల్ చేసుకుని అయితే వస్తున్నాం. టేస్ట్ అనేది అయితే ఎలా ఉంటుందో చూడాలి. యాక్చువల్గా మేము మటన్ దమ్ బిర్యానీ కోసం అని చెప్పి ఎక్స్పెషల్గా వెళ్తున్నామండి ఇక్కడికైతేని. ఓకే, ఇక్కడ నుంచి కొంచెం స్ట్రైట్గా వెళ్ళగానే మనకి ఇలా ఆర్చ్ కనిపిస్తుందండి. ఈ ఆర్చ్ దగ్గర నుంచి మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ తీసుకున్న వెంటనే మనకి ఒక బ్రిడ్జ్ అనేది వస్తుంది. ఓకే, ఇలా బ్రిడ్జ్ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి kothapeta అనేది స్టార్ట్ అయిపోతుందండి. ఇక్కడ నుంచి నియర్లీ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది kothapeta. ఇదిగోండి kothapeta బోర్డు. మనకి వెంకటరత్నం గారి హోటల్ అనేది kothapeta రోడ్లో మెయిన్ రోడ్లోనే ఈ హోటల్ అనేది ఉంటుందండి. సైడ్ బై సైడ్ చాలా హోటల్స్ ఉంటాయి, దాంట్లో ఇది కూడా ఉంటుందండి. ఇదేనండి హోటలు. మనకి అంబియన్స్ వైజ్ చూసుకుంటే సూపర్ మంచి హోటల్ లాగా అలా ఏమి ఉండదండి. జస్ట్ నార్మల్ mess ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. దీనికి ఏకంగా ఫార్టీ ఇయర్స్ చరిత్ర ఉందంటండి. ఫార్టీ ఇయర్స్ నుంచి వీళ్ళు ఇలాగే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారంట. ఒక్కసారి చూడండి క్రౌడ్ ఎలా ఉన్నారో. అందులోనూ సండే కాబట్టి ఇంకా క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా ఉన్నారు. మాకు సీట్లు ఇలా ప్లేసెస్ దొరకడానికి కూడా మాకు కొంచెం టైం అనేది పట్టింది. మనకి ప్లేస్ కూడా అయితే ఎక్కువ ఉండదు. ఇక్కడైతే ఎక్కువ పార్సిల్స్ అనేవి వెళ్తున్నాయండి. ఇక్కడ సిట్టింగ్ కూడా ఓకే ఇలా ఉంటుంది. ఫస్ట్ అయితే మేము వాళ్ళు చెప్పడం చాలా చెప్పారు, ఈ పులావ్స్ అనేవి ఎక్కువ ఫేమస్ అని చెప్పారు. మటన్ దమ్ బిర్యానీ కోసం అడిగాము, బట్ అది ఈవినింగ్ మాత్రమే ఉంటుందంట. సో అయితే మేము ఇలా పులావు విత్ మటన్ కర్రీ చెప్పామండి. కర్రీ చెప్తే వాళ్ళు తీసుకొచ్చి ఇలా అయితే ఇచ్చారు. ఇలా ప్లేట్ వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
నాకైతే వర్త్ అనే అనిపించింది. కర్రీ కూడా చాలా బాగుంది. పీసెస్ అనేవి కూడా చాలా మెత్తగా ఉడికినాయి అండి, చాలా బాగుంది. ఈ పులావ్స్లోనే చికెన్ పులావ్ ఉంది, ఇంకా మనకి ప్రాన్ ఇస్తున్నారు, ఇంకా క్రాబ్ ఇవి కూడా ఉన్నాయండి. దీంతో పాటు నెక్స్ట్ ఈ గ్రేవీ అనేది ఉందండి. ఇది వీళ్ళ స్పెషల్ గ్రేవీ అంట. ఇది మాత్రం కలుపుకుని తింటే చాలా చాలా బాగుంది ఈ గ్రేవీ అయితేని, స్పెషల్ గ్రేవీ అంటండి. ఇలా మేము మటన్ అయిపోయిన తర్వాత చికెన్ కూడా ఒకటి ఆర్డర్ చేసాము. మనకి ఇలా కర్రీ వస్తుంది, పులావు ప్లస్ కర్రీ అనమాట. చికెన్ అయినా మటన్ అయినా ఇలా అయితే ఇస్తున్నారు. అండ్ దీంతోపాటు కబాబ్స్ టైప్లో జాయింట్స్ కూడా ఇలా పులావ్ ఉంటుందంట. ప్రాన్ ఉంటుంది, క్రాబ్ ఉంటుంది, మటను, ఇలా చికెన్లో కూడా బాయిలర్ ఉంది, మళ్ళీ ఫారం కోడి అంటారు కదా అది కూడా ఉందండి. దాంతోపాటు ఫిష్ కూడా ఉంది. మేము వెళ్ళినప్పుడు అయితే పండుకప్ప అయితే ఉందండి. పండుకప్ప కర్రీ ఉంది అండ్ ఫ్రై కూడా ఉందంట. మా హస్బెండ్ అయితే ఇక్కడ వైట్ రైస్లో పండుకప్ప కర్రీ అనేది ట్రై చేస్తున్నారు. అది కూడా చాలా బాగుందంటండి. ఇక్కడ మనకు ఒకవేళ అయిపోయినా సరే పులావ్స్ అవి అడిగి మరీ పెడుతున్నారండి. రైస్ ఇవి మాత్రం అన్లిమిటెడే. ఆయన చెప్తున్నారు ఇక్కడ ఈ సాంబార్లోకి ఈ స్పెషల్ గ్రేవీ ఉంది కదా, అది నంచుకుని తినండి చాలా బాగుంటుంది అని చెప్పి మా హస్బెండ్తో తినిపిస్తున్నారు. నిజంగానే చాలా బాగుందంటండి.
వాళ్ళు చెప్పింది నచ్చిన తర్వాత మళ్ళీ వేసుకుని కూడా ట్రై చేశారండి. ఒకసారి kothapeta, రావులపాలెం ఈ నియర్ బై ఏరియాస్కి వస్తే కనుక ఒకసారి వెంకటరత్నం గారి ఈ పులావ్ది కూడా ట్రై చేసేయండి. ఈవినింగ్ అయితే మటన్ దమ్ బిర్యానీ ఉంటుంది, అదైతే మస్ట్గా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.